బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని ఎందుకు ఉపవాస ప్రార్థన చేయమన్నాడు? దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ దేవుడు ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం ఈ ఉపవాస ప్రార్థనలు చేసేటప్పుడు మనుషులు అనుకుంటూ ఉంటారంట, ఏదైనా మీటింగ్ అయితే బాగుండు, ప్రార్థన లేకుండా పాటలు మాత్రమే ఉంటే బాగుండు, వాక్యం మాత్రమే ఉంటే బాగుండు, భోజనాలు మాత్రమే ఉంటే బాగుండు అనుకుంటూ ఉంటారంట. అయితే దేవుడు ఉపవాసం చేయమన్నాడా వద్దన్నాడా? చేయమన్నాడు కదా. భక్తుడైన పౌలు ఒక హెచ్చరిక చేశాడు. ఏం రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. ప్రయాసతోనూ కష్టములతోనూ తరచుగా జాగరణలతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిమి. ఇంకా చాలా విషయాలు అక్కడ కింద ఉన్నాయి, అవి మనకు అవసరం లేదు. భక్తుడైన పౌలు ఏమంటున్నాడు? తరచుగా అంటే ఏమని? అప్పుడప్పుడు అని చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు జాగరణతో ఉన్నారంట. జాగరణ అంటే నిద్ర మేలుకోవడం, నిద్ర లేకుండా ఉండడం. తరచుగా జాగరణతోనూ తరచుగా ఉపవాసములతోనూ వారు ఉన్నారంట. అంటే ఎప్పుడు టైం పడితే అప్పుడు ఉపవాస ప్రార్థన వారు చేస్తున్నట్లు, తర్వాత నిద్ర మేలుకుంటున్నట్టు ఇక్కడ వ్రాయబడినది. భక్తుడైన పౌలు ఈ మాట ఎందుకు సెలవిచ్చాడంటే, దీని వలన, నిద్ర మేలుకోవటం వలన, మన ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వలన మనకొస్తున్నటువంటి శోధనలన్నింటినీ దేవుని మూలముగా ఎదుర్కోవడానికి గొప్ప శక్తిని పొందుకుంటామని దేవుడు ఈ మాట భక్తుడైన పౌలు ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. సరే, దేవుని సన్నిధిలో దుఃఖపడువారు ధన్యులు అన్నాడు దేవుడు. దుఃఖం ఎవరికి వస్తుంది చెప్పండి?
దుఃఖం అందరికి వస్తుందా? అసలు మన ఉపవాసం ఉండేదే ఎందుకంటే దుఃఖపడ్డానికి. ఉపవాస ప్రార్థన చేసేది ఎందుకంటే దేవుని సన్నిధిలో ఏడవడానికి, దుఃఖపడి దేవుని సన్నిధిలో వేడుకోవడం కోసమే. అందుకని కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము. మనం ఇహలోకంలో జీవిస్తున్నప్పుడు మనము అపవిత్రం చేయబడుతూ ఉంటాం. దేవుడు మనల్ని ఎంత పరిశుద్ధంగా ఉండమంటున్నాడో ఆ పరిశుద్ధతను మనం పోగొట్టుకుంటూ ఉంటాం. పోగొట్టుకున్న ప్రతిసారి దేవుని దగ్గర నన్ను పరిశుద్ధపరచయ్యా అని వేడుకోవడం కోసం దేవుని సన్నిధిలో మనం ఉపవాసం ఉండి కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మనం వేడుకుంటూ ఉండాలి. దేవుని సన్నిధిలో మనం వేడుకోవడానికి లేక మొరపెట్టడానికి, ఉపవాసం ఉండడానికి, మనల్ని మనం పరిశుద్ధముగా చేసుకోవటానికి ఉపవాసము లేకుండా, ప్రార్థన లేకుండా ఎవ్వరు కూడా దేవునితో అనుకూలముగా లేక పరిశుద్ధముగా జీవించలేరు ప్రియులారా. అందుకే కింద మాట చూడండి, పదవచనం, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు. అంతకుముందు ఏమై ఉంటుంది? ఇంకా నా యందు శుద్ధ హృదయం కలుగ చేయమని అన్నాడంటే ఏమై ఉంటుంది? అంతకుముందు అపవిత్రమైంటాడు కదా, శుద్ధ హృదయాన్ని కోల్పోయాడు కదా. అందుకని అయ్యా నా తప్పులన్నీ క్షమించి మరలా నాకు మునుపటి శుద్ధి దయచేయ్యా అని దేవుణ్ణి వేడుకుంటూ నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము. స్థిరమైన మనసు కూడా లేకుండా పోగొట్టుకున్నాడంట. దేవుణ్ణి నమ్మిన బిడ్డలు ఏం కలిగి ఉండాలి? ఇదే గొప్ప ఆస్తి. మనకు స్థిరమైనటువంటి మనస్సు కలిగి ఉండుట గొప్ప ఆస్తి ప్రియులారా. దేవుని నమ్మిన బిడ్డలు ఇటు అటు ఊగుకుంటూ ఉండకూడదు, అటు ఇటు తప్పిపోయేవారుగా ఉండకూడదు. ఈరోజు ఒక మనస్సు రేపు ఒక మనస్సు ఉండేటట్టుగా ఉండకూడదు. దీనికోసమై భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా అంట. గతంలో నేను పడిపోయానయ్యా, తూలిపోయాను, తప్పు చేశాను, వ్యర్థంగా ప్రవర్తించాను, అపవాదికి చోటిచ్చాను, అపవిత్రం చేయబడ్డాను, కాబట్టి నా హృదయంలో శుద్ధి లేకుండా పోయింది. కాబట్టి ఏం చేయమంటున్నాడు? నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు అని చెప్పడం కోసం ఈయన ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉన్నాడంట. దుఃఖం వస్తుందా రాదా? దేవుని నమ్ముకున్న వాళ్ళు పొరపాటైపోయి కాలు జారి కిందపడి అపవాదికి చోటిచ్చి దేవుడిచ్చినటువంటి పరిశుద్ధతను కోల్పోతే దుఃఖం ఉంటుందా ఉండదా? తప్పకుండా ఆత్మకు దుఃఖం ఉంటుంది కదా. అందుకని భక్తుడు నా యందు శుద్ధ హృదయము కలుగ చేయమని దేవుణ్ణి కన్నీటితో ఉపవాసముతో దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఇలాగ మనం ఏడుస్తూ ఉంటే లోకం అనుకుంటారంట, వీళ్ళకేం పిచ్చి పట్టిందే, పని లేదు అసలు, నిద్రలు కాసుకొని కూడు లేకుండా నీళ్లు లేకుండా ఎండుకొని చస్తూ ఉన్నారు అనుకుంటూ ఉంటారంట. చూడండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనం ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంట? ఏం చేస్తారంట? సంతోషిస్తూ ఉంటారంట. మీరు మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము ఏమవుతుందంట? సంతోషమగును అంటూ ఉన్నాడు. దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చివేస్తా అంట. దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ మూడు రోజులు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే ప్రకారం మనలో స్థిర మనస్సు ఉంటే మనకు గట్టి తీర్మానాలే చేసుకుంటాం. ప్రభువా, ఈ మూడు రోజులు నేనేం ఆహారం పుచ్చుకొనయ్యా, నీ సన్నిధిలో నేను కన్నీటితో ప్రార్థన చేసుకుంటాను, నన్ను పరిశుద్ధపరచు, నా హృదయంలో భక్తుడైన దావీదు శుద్ధ హృదయం కలుగు చేయని వేడుకున్నట్టుగా నేను కూడా నీ సన్నిధిలో వేడుకుంటున్నాను, శుద్ధ హృదయం కలుగు చేయి అని. ఇది వాళ్ళు ఇట్లున్నారు, ఇలాగున్నారు వారు ఉపవాసం కాబట్టి నేను కూడా ఇట్లే ఉండాలి, వీళ్ళు ఇట్లున్నారు కాబట్టి నేను ఇట్లుండాలి, ఇవి సంబంధం లేదు. మన హృదయానికి ఒక నిశ్చయత ఉండాలి. ఎవరైనా ఎలాగైనా ఉండని, నేను మాత్రం ఇలాగ ఉండాలి, దేవా నీ శక్తి నాకు దయచేయి అని మనం దేవుణ్ణి వేడుకుంటే నిశ్చయముగా దేవుడు ఆ శక్తిని, ఆ బలాన్ని, ఆ ప్రభావాన్ని, ఆ రోషమును, ఆ పట్టుదలను తప్పకుండా దేవుడు మనకిస్తాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం రోషము కలిగి ప్రార్థన చేస్తే నిశ్చయముగా మన దుఃఖాలన్నీ కూడా దేవుడు ఏం చేస్తా అంట? ఏం చేస్తానన్నాడు? సంతోషముగా మారుస్తానన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.